Hi friends, welcome back to our channel NaaChinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా బాగుంటారని ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగే పూజ అయిపోయిందండి. ఫ్రైడే రోజు కదా, ఈ విధంగా దేవుళ్ళని అలంకరించేసుకొని పూజ పూర్తి చేసుకున్నానమాట. రోజు చేసే పూజ అయినా కూడా కొత్తగా అనిపిస్తుందండి. చాలా ఇష్టంగా కూడా చేస్తాం కాబట్టి చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇవాళ వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. రోజు రెగ్యులర్గా చేసుకునే దోశలు తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా, అప్పుడైతే ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. అది ఎలా చేశాను అనేది చూసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అప్పుడు మీరు కొత్త వీడియో వచ్చిందని చెప్పేసి చూసేయచ్చు అనమాట. ఇక వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే వీడియోని అయితే లైక్ చేసేసి వీడియోని కంటిన్యూ చేసేయండి. నైటే కిచెన్ అంతా నీట్గా సర్ది పెట్టుకుంటాను కాబట్టి మార్నింగ్ హడావుడి లేకుండా కిచెన్లో పని అనేది స్టార్ట్ చేసుకుంటానండి. ఇక్కడ ప్లాంట్ అయితే భలే బ్యూటిఫుల్గా భలే ఏపుగా పెరుగుతుందనమాట, భలే బాగుంది. ఇంకా బాల్కనీలోకి వచ్చి చూస్తే గిన్న నిజంగా అండి ఎంత బాగుంటుందో, రోజు ఒక డిజైన్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట స్కై. అక్కడ కూర్చునేసి కాఫీ తాగాలనిపిస్తుంది, కానీ మార్నింగ్ హడావుడిలో అంటే చేయాలి కదండి, పిల్లలకు వంట చేసి పంపించాలి కాబట్టి ఆ హడావుడిలో అక్కడ కూర్చునే ఛాన్స్ దొరకదనమాట. బాగా ఎండ కూడా వస్తుందన్నమాట. చలికాలం ఎండ వచ్చిందంటే భలే అదృష్టంగా అనిపిస్తుంది కదా. అప్పుడు మాత్రం బాల్కనీలో కొంతసేపు అయితే కూర్చుంటాను. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా షేర్ చేస్తానులేండి. మెంతికూర వేశాను కదండి, ఇంకా హార్వెస్ట్కి వచ్చిందనమాట. ఇంత బుజ్జిగా ఉన్న మెంతికూర అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పు చేస్తాను, ఎక్కువగా పప్పు చేస్తూ ఉంటానన్నమాట. అలాగే పరాటాస్ కూడా చేస్తాను. పప్పు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈరోజు పప్పు చేద్దాం అనుకున్నాను కానీ కట్ చేయాలంటే మనసు ఒప్పట్లేదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశ చేస్తున్నానండి. దోశ రెగ్యులర్గా చేసే దోశ కాకుండా ఇలా కొత్తగా అయితే చేస్తున్నానమాట. అది చూడండి, దోశ పిండి అయితే కొంచెం ఉన్నది. ఇంకా ఇక్కడ ఆ స్పెషల్ దోశకు కావాల్సిన ఐటమ్స్ అయితే పెట్టేశానండి. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే క్యారెట్ కూడా తురిమేసేసి కొంచెం జీలకర్ర వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ సన్న సేవ్ ఉంటుంది కదండి, ఆ సేవ్ అంటే సన్న కారపూస, మనం చాట్ బండి దగ్గర చాట్ తినేటప్పుడు పైన వేస్తారు చూడండి, అదనమాట. ఇక్కడ దోశ పిండి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దోశ అయితే వేసుకుంటానండి. ఇలా మీరు కూడా చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి చేసుకుంటే మాత్రం మాటి మాటి చేస్తూనే ఉంటాం అనమాట. బయట బండ్ల పైన 99 దోశలని అవి ఇవి ఉంటాయి కదండి, దానికన్నా టేస్ట్ అద్దరిపోతుంది. ఇంకా మామూలుగా యాజ్ it ఈజ్గా దోశ అయితే ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకుంటున్నానండి. ఇది నాన్ స్టిక్ పెనమండి. తర్వాత ముందుగా చూపించాను కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అదంతా కూడా మనకు ఎంత కావాలో అంతవరకు మనం ఈ విధంగా వేసేసుకొని పైన కొంచెంగా ఆయిల్ వేసేసి దీన్ని బాగా అదమాలండి. దోశ పచ్చిగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా చెలాకుతో అదిమేసామనుకోండి, అవి ఊడిపోకుండా మనకు స్టిక్కీగా ఉంటాయి అన్నమాట. తర్వాత మూత పెట్టేసి స్టీమ్కు కొంచెంసేపు బాయిల్ కానిస్తానండి.
అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం పచ్చి పచ్చిగా లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా అలా కొంచెం 2 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసేసి దానిపైనే సన్న సేవ్ అయితే వేస్తున్నానండి. దానిపైన కారపొడి, మన దగ్గర ఏవి కారపొడి ఉన్నా కూడా ఆ కారపొడి వేసుకోవచ్చు. పుట్నాల పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఇక్కడ మజ్జిగ మిరపకాయల కారం పొడి చేశాను కదండి, అదైతే వేస్తున్నాను. ఇంకా తర్వాత దాన్ని కూడా ఈ విధంగా చలాకుతోటి కొంచెం అదిమేసేసి తర్వాత దోశను ఫోల్డ్ చేసేసుకోవడమే అనమాట. ఈ దోశ బటర్తో కానీ నెయ్యితో కానీ ఆయిల్తో కానీ దేంతో కాల్చుకున్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంక ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేశాననేది కూడా ఇవాళ వీడియోలోనే మీతో షేర్ చేస్తానన్నమాట. దోశ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మనము మంచిగా కాల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పైన అయితే క్రిస్పీగా ఉంటుంది, లోపల మనకు ఉన్న వెజిటబుల్స్ వల్ల కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఈ దోశ అయితే ఇంట్లో ఉన్న చట్నీలతోనే సర్వ్ చేస్తున్నానండి. దీనికి చట్నీ కూడా అవసరం లేదనమాట, అలాగే తినేసేయచ్చు. ఇంట్లో దోశ పిండి కొంచెం ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్నా బాగుంటుందిలేండి. ఈవినింగ్ టీ టైంకి కూడా మనం ఇలా చేసేసుకొని ఒక దోశ అలా పెట్టేసుకొని తినేసి టీ తాగినా కూడా చాలా బాగుంటుంది. చూడండి లోపల స్టఫింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. పప్పుల పొడి కూడా వేసాను కాబట్టి, అంటే మజ్జిగ మిరపకాయల పొడి కూడా వేసాను కాబట్టి మనకు మొత్తము హోటల్లో ఏ విధంగా ఉంటుందో అలా ఉందండి. సూపర్ టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ దోశ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చేస్తూ ఉంటాను రెగ్యులర్గా నేను. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత గార్డెన్లో వాటర్ వేద్దామని చెప్పేసి గార్డెన్లోకి అయితే వెళ్ళాను. డే బై డే వేస్తున్నానండి వాటరు, ఎందుకంటే వింటర్లో మనకు ఎక్కువ ఎండ ఉండదు కదా, అందుకే రోజు రెగ్యులర్గా వాటర్ వేసినా కూడా మొక్కలు పాడైపోతాయని చెప్పేసి ఉన్న మొక్కలకు కొంచెం కొంచెమే వాటర్ వేస్తున్నాను, డే బై డే వేస్తున్నాను అనమాట. ఒక్కటే ఒక టమాటో చెట్టు ఉందండి, ఒక 2 టమాటో చెట్లు ఉన్నాయన్నమాట. టమాటో కాయలు కూడా ఉన్నాయి చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మొన్న చూశాను కానీ దూరగా ఉన్నాయన్నమాట, అందుకోసమే తీయలేదు. ఇప్పుడు మంచి పండు అయిపోయింది అనమాట, ఎంత బాగుందో. ఇంకా మొక్కలు వెయ్యాలండి, కొన్ని పాత మొక్కలన్నీ తీసేస్తున్నాను అనమాట, కొత్త మొక్కలు వేద్దామని చెప్పేసి. కుండీలు చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి, అవన్నీ వేసేసామనుకోండి మనకు గార్డెన్ మొత్తం నిండుగా అనిపిస్తుంది అనమాట. కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటేను వాటిని కూడా హార్వెస్ట్ చేశానండి. తర్వాత 2 నిమ్మకాయలు కూడా వచ్చాయన్నమాట. ఒక నిమ్మ చెట్టు ఉంది, దానికి చాలా రోజుల నుంచి ఉన్నాయన్నమాట. ఇవి కలర్ వచ్చేసి ఇప్పుడు కోసేసాను. ఈరోజు పచ్చడికి సరిపోయే మాయన మనకు హార్వెస్ట్ అయితే వెళ్ళిందండి. అంటే మొక్కలన్నీ తీసేసాను కదా. చిక్కుడు చెట్టు అయితే భలే ఏపుగా ఉన్నదండి, మొత్తం అసలు పురుగు రాలేదు కానీ మొత్తం ఎండిపోతుందన్నమాట, ఎందుకో అది అలాగా. తర్వాత మొన్న క్యాంటీన్లో కొన్నాను కదా ఈ స్ట్రైనర్, ఫ్రూట్ బాస్కెట్ అంటాం కదా, ఆ దాంట్లో అయితే బాగా మనము కర్రీస్ సరిపడా వెజిటబుల్స్ అన్ని ఇందులో తీసేసుకొని పీల్ చేయాలనుకున్నా కట్ చేయాలనుకున్నా అలా కట్ చేసేసుకొని వాష్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా చెత్త అంటే క్యారెట్ పీల్ చేసినప్పుడు అది మొత్తము పై తొక్కంతా కింద పడకుండా మనం దీనిలోనే పడిపోతుంది అనమాట. తర్వాత దీన్ని తీసుకుపోయి చెట్లకు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెజిటబుల్స్ తెచ్చిన తర్వాత క్యారెట్, బీన్స్ ఇవన్నీ వెజిటబుల్స్ తెచ్చిన తర్వాత నేను ఈ విధంగా పీల్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకుంటానండి. మనము రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్ కదా ఇవి, అప్పటికప్పుడు టైం దొరకనప్పుడు మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. చిన్న చిన్న టిప్స్ అండి ఇవి, మన డైలీ లైఫ్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మనము ఒక్కోసారి ఏంటంటే హడావుడిలో ఉన్నప్పుడు ఒక క్యారెట్ తీసుకొచ్చి కట్ చేసే టైం లేక అలా వదిలేస్తూ ఉంటాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉప్మాలో కానీ కర్రీస్లో కానీ లేకపోతే ఫ్రైడ్ రైస్లో కానీ యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకోసం వీటిని అన్నింటినీ పీల్ చేస్తున్నాను అనమాట. కట్ చేసుకోవాలి తర్వాత. నా దగ్గర టైం ఉన్నప్పుడు నేను ఇలాంటివి చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఎక్కువ టైం ఉందనుకోండి ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటానమాట. సంక్రాంతి పండుగ దగ్గరకు వస్తుందండి, షాపింగ్ అయిపోయిందండి అందరికీ. నాకైతే ఆల్రెడీ కొన్న శారీసే ఉన్నాయండి, వాటికైతే బ్లౌజులు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒకటి రెండు బ్లౌజులు బయట ఇచ్చాను, కానీ నేను స్టిచ్ చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. బయట ఇచ్చాననుకోండి నాకు కరెక్ట్గా ఫిట్టింగ్ అయినట్టు అనిపించింది అనమాట. అందుకోసమే నేనే స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. చాలా హ్యాపీగా ఉంటుందండి మన బ్లౌజులు మనం స్టిచ్ చేసేసుకొని మనం వేసుకున్నామంటే మంచిగా కుదిరిందంటే ఇంకా హ్యాపీకి అసలు ఇంకా ఎంత బాగుంటుందో అసలు. కర్రీ ఈరోజు నేను బీన్స్ క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. అలాగే సాంబార్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ముల్లంగి ఉందనమాట, ముల్లంగి సాంబార్ పెడదాం అనుకుంటున్నాను. అందుకోసమే వాటికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట ఒకేసారి పనిలో పనిగా. మనము ఇలా కట్ చేసుకొని మనం వంట దగ్గరికి వెళ్ళామనుకోండి టకటకా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం పట్టదు. మనము కడాయి స్టవ్ పైన పెట్టేసుకొని ఇవి కట్ చేసుకొని ఒక్కొక్కటి కట్ చేసుకొని వేసుకునే బదులు ఇలా అన్నీ ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా వంట చేసేసుకోవచ్చు అనమాట. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి ఈ పీల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవైతే మొక్కలకు వేసేస్తాను నేను. డస్ట్బిన్లో వేయకుండా అలా మొక్కలకు వేసామనుకోండి మొక్కలకు మంచి పోషకాలు అందుతాయి. చూడండి ఈజీగా వాష్ కూడా చేసుకోవచ్చు. ఈ స్ట్రైనర్ అలాగ తీసేసుకొని మనము ట్యాప్ కింద పెట్టేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వాటర్ వేస్ట్ అయిపోతుంది కదా, బాధ అయితే వేస్తుంది. ఇలా కాకుండా మనం ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసేసుకుని అందులో వేసుకొని కడుక్కున్నాం అనుకోండి అది కూడా బాగుంటుందన్నమాట. అవి ఏంటంటే మనము ఆ వాటర్ అనేది మనం మొక్కలకు వేసుకోవచ్చు. ఇక్కడైతే వాటర్ అయితే వేస్ట్ అయిపోతుంది. ఈ స్ట్రైనర్ అనేది మనకు ఎక్కువ బాగా యూజ్ అయ్యేది ఎందుకంటేనండి మనము ఏదైనా పప్పులు గట్రా వడబోసుకోవాలంటే అందుకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టుకుంటున్నానండి. లంచ్ టైం అవుతుందనమాట. కన్నమ్మకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, కన్నమ్మ వచ్చే టైం అయిపోతూ ఉంది. వంట చేద్దామని చెప్పేసి ముందు రైస్ కడిగి పెట్టుకుంటున్నాను. రైస్ కడిగి పెట్టేసుకొని మనము రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మన కర్రీస్ అన్నీ అయిపోయేలోపు రైస్ కూడా అయిపోతుంది అనమాట. లంచ్ టైం కూడా అయిపోతుంది అప్పటికి. ఈ బుజ్జి రైస్ కుక్కర్ అయితే ఎంత బాగుందోనండి. నేను ఇంచుమించు 6-7 ఇయర్స్ బ్యాక్ అండమాన్ వెళ్ళేసి వచ్చేటప్పుడు చెన్నైలో తీసుకున్నాను అనమాట. భలే బాగా యూజ్ అవుతుంది మాకైతే.
నిన్నటి వీడియోలో నేను కందికాయలు మార్కెట్ నుంచి తెచ్చానని చెప్పేసి చూపించాను కదండి. వాటిని అయితే ఇప్పుడు బాయిల్ చేసుకుంటున్నాను. ఈ కందికాయలను అయితే బాగా వాష్ చేసేసుకొని అందులో సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇది రాళ్ళు ఉప్పు అంటాం కదా, అది వేసానమాట. తర్వాత వాటర్ వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ ఉంచేసుకుంటే మనకు కందికాయలు అనేది బాగా ఉడుకుతాయండి. అది ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే భలే వస్తుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట కందికాయలు, అనపకాయలు, అలసందకాయలు బాయిల్ చేసుకొని తినడం. అలాగే పచ్చి పల్లీలు అంటే శనక్కాయలు అంటాం కదా, ఆ శనక్కాయలు కూడా నాకు చాలా ఇష్టం అండి. వీటిని అయితే ఒక పక్క పెట్టేసుకొని అది విజిల్ వచ్చేలోపు మిగతా పని చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా సాంబార్ కోసం అని చెప్పేసి ఇక్కడ మొత్తము వెజిటబుల్స్ కావాల్సినవి అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, ముల్లంగి, అలాగే టమాటో అన్నీ వేసేసానండి. వేసేసి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పోపు కూడా పెట్టానులేండి. తర్వాత వాటర్ వేసాను, సాల్ట్ కూడా వేసానులేండి. ఇంకా కారం అయితే ఎక్స్ట్రా యాడ్ చేయను అనమాట. కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేస్తే సరిపోతుంది. దాన్ని అయితే వేరే స్టవ్ పైకి షిఫ్ట్ చేశాను అనమాట. ఇంకా ఫ్రంట్ సైడ్ ఉన్న స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని క్యారెట్ బీన్స్ ఫ్రై చేస్తున్నాను కదా, అందుకోసం అయితే ఆయిల్ వేసానండి. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈజీగా అయిపోతుంది రండి. నేను అక్కడ బీన్స్ అలాగే క్యారెట్ కూడా నేను కట్ చేసి పెట్టాను అనమాట. క్యారెట్ అయితే సన్నగా తురిమానండి. అలాగే బీన్స్ కూడా కట్ చేశాను అనమాట. ముందే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మనం పోపు వేసాం కదా, ఆ పోపు అంతా చిటపట్లాడి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేశానండి. ఆనియన్స్ పొడవుగా కట్ చేశాను అనమాట. ఇక్కడ ఒకటి బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను నేను. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. ఎండుమిరపకాయలు అనేది ఆప్షనల్ అండి, అది ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదనమాట. కానీ పోపులో ఎండుమిరపకాయలు పడితే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అయితే యాడ్ చేశానండి. చూడండి ఎంత సన్నగా కట్ చేశాను, భలే లేతగా ఉన్నాయి బీన్స్. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. కానీ ఈ ఫ్రై చేసేటప్పుడు ఒక మిస్టేక్ అయితే జరిగింది. ఎంతమంది అబ్జర్వ్ చేస్తారో చూద్దాము. ఈ మిస్టేక్ ఏంటనేది లాస్ట్ వీడియో ఎండింగ్లో చెప్తానమాట. ఇంకా బీన్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, ఆ ఆవిరికి అది బాగా మగ్గుతుంది. లేతగా ఉన్నాయి కదా మనకు బీన్స్, త్వరగా మగ్గిపోతాయి. బీన్స్ చిత్తూరు డిస్టిక్ అట్లా చెన్నై సైడ్ భలే దొరుకుతాయండి. ఈ బీన్స్లో 2-3 రకాలు ఉంటాయి కదా, ఆ 2-3 రకాలు సన్నగా ఉండేటివి నాకు ఇష్టం అనమాట. అందుకోసమే ఇవి తీసుకొస్తూ ఉంటాను నేను. చూడండి, తర్వాత క్యారెట్ తురుము కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉంచామనుకోండి, అది బాగా మగ్గిపోయేసి మనకు తర్వాత కారం చల్లేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అనమాట. నేను ఏమైనా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు అండి నేను తక్కువ మసాలా యూజ్ చేస్తాను అనమాట. చాలా అంటే చాలా తక్కువ మసాలాలు యూజ్ చేస్తూ ఉంటాను. ఈ కర్రీ మాత్రం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చూసుకోవాలండి, లేకపోతే మాత్రం మిస్టేక్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి.
నాకు బీన్స్ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఏ మసాలాస్ యూజ్ చేయను అనమాట నేను. ఎక్కువ రెడ్ చిల్లీ పౌడరు లేకపోతే ఏదైనా కారం పొడి ఉంటే కానీ యాడ్ చేస్తాను. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సాంబార్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఈరోజు సాంబార్ అయితే ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, దాంతో చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇది రెసిపీ అనేది మన ఛానల్లో ఉందన్నమాట. కొంచెం పౌడర్ మిగిలింటే దాంతో ఈరోజు సాంబార్ పెట్టేసుకుంటున్నాను. ఆ పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు తీసేసుకుని వాటర్లో అయితే మిక్స్ చేసుకున్నానండి. తర్వాత నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా ముల్లంగి, అలాగే టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ అవి వాటిలో వేసేసి బాగా మిక్స్ చేసుకొని మరగనిస్తే మనం చివరిగా సాంబార్ పౌడర్ యాడ్ చేసుకుంటే మనకు సాంబార్ రెడీ అయిపోతుంది అనమాట. భలే టేస్టీగా ఉంటుందండి, ఈజీగా అయిపోతుంది. మనకు 5-5 నిమిషాల్లో మనం సాంబార్ అనేది రెడీ చేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టాను కాబట్టి చూడండి ముల్లంగి బాగా మెత్తబడ్డది. ఇంకా టేస్ట్కి ఉప్పు సరిపోయిందా లేదో చూసేసుకొని ఇంకా వాటర్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని మనము సాంబార్ని బాగా మరగనివ్వాలండి. ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా మనకు త్వరగా మగ్గిపోయి ఇంకా ఈజీగా తొందరగా మనకు సాంబార్ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి బాగా మసులుతుంది. ఇప్పుడైతే కొంచెం సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేశాను. నేను mostly home made sambar powder use చేస్తానండి. ఒక్కోసారి ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అయితే యూస్ చేస్తూ ఉంటాను నేను. దీన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాను చూడండి. చూడండి ఎంత బాగా మసులుతుందో. మసలే కొద్దీ కొంచెం చిక్కబడుతుందండి. సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈలోపు నాకు కందికాయలు కూడా ఉడికిపోయాయి. వీటిని చూస్తుంటే వేడివేడిగా తినాలనిపించింది అనమాట. అందుకోసమే ఇంకా స్ట్రైనర్లో వేసేసుకొని ఇంకా తినడానికి కూర్చున్నాను అనమాట నేను. ఆల్రెడీ కన్నమ్మ కూడా వచ్చేసిందండి. ఇంకా లంచ్ కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా భోంచేయాలి. కానీ భోంచేసే ముందైనా సరే నాకు ఇవి తినేసి భోంచేద్దామని చెప్పేసి ముందైతే లాగిచ్చేసాను. ఇవి తింటుంటేనండి ఎన్ని తిన్నామో అర్థం కాకుండా తినేస్తామన్నమాట, అంత బాగుంటాయి. ఇలా మీరు కూడా చేస్తారండి. మీకు ఇలా ఎంతమందికి ఇలా కందికాయలు అనపకాయలు ఉడకబెట్టుకొని తినడం అలవాటు నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, మా పిల్లలకు కూడా ఇష్టమే, వాళ్ళు కూడా తింటారు. మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి కూడా ఉంటాయన్నమాట, తను కూడా ఇష్టంగా తింటారనమాట. చూడండి నేను తిన్న బొప్పులు ఎన్ని ఉన్నాయి అక్కడ, తొక్కలంటాం కదా అవి అనమాట ఇవన్నీ. ఇంకా లంచ్ కూడా మొత్తం అన్నీ ప్రిపేర్ అయిపోయాయండి. ఇంకా కూర్చుంటున్నాం అనమాట ఇంకా తినడం కోసం అని చెప్పేసి. ఎన్ని వెరైటీస్ చేశానో చూడండి. White rice, sambar, beans, carrot fry, అలాగే పండు మిరపకాయల పచ్చడి మొన్న చేశానండి. ఇది 1 వీక్ వరకు ఉన్నా కూడా పాడవదనమాట అది. అలాగే పెరుగు, ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి గోబీ ఫ్రై చేశానండి. అది కొంచెం మిగిలిందనమాట, అది కూడా నేను పెట్టేశానమాట. గార్డెన్లో కొన్ని కుండీలు అయితే ఖాళీ చేస్తున్నానండి. ఈ కుండీ కూడా ఖాళీ చేద్దాము, కొన్ని మొక్కలు వేద్దామని చెప్పేసి ఇది తీసానమాట. ఎన్ని చీమలు ఉన్నాయో అసలు ఇందులో అయితే. ఇక్కడ ఇంతకుముందు పసుపు కూడా పెట్టానండి. పసుపు ఎంతవరకు వచ్చిందో చూద్దామని చెప్పేసి తీస్తే కొంచెం కూడా రాలేదనమాట పసుపు. ఇంకా వేరే మొక్క అయితే వెయ్యాలి దాంట్లో. ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి, అసలు చాలా అంటే చాలా కూల్గా ఉంది. అంత ఫాగీ వెదర్ లాగా అయిపోయింది అనమాట. ఈ వెదర్ చూస్తుంటే నాకు నార్త్ ఇండియా గుర్తుకొస్తుంది. అసలు అక్కడైతే పక్కన ఉన్న మనిషి కూడా కనపడరు, అంత ఇదిగా ఫాగ్ పడుతుందనమాట.
దగ్గర దగ్గర 0 డిగ్రీస్ వరకు కూడా ఉండొచ్చానండి. ఈ చలి అయితే లెక్క లేదు, కానీ కొంచెం కూల్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి వచ్చేసి కూడా చాలా సంవత్సరాలు అయింది కదా, అడ్జస్ట్ అవ్వాలి బాడీ. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.